Hello guys, welcome back to the day to day review. Bigg Boss season eight దీనికి సంబంధించి ఫిఫ్త్ ఎపిసోడ్ అయితే వచ్చేసింది. మైండ్ బ్లాక్ మైండ్ బ్లాక్ అన్న సాంగ్తో స్టార్ట్ చేశారులే, కానీ ఈ రోజు ఎపిసోడ్ అయితే దానికి తగ్గట్లయితే లేదు. కానీ మనం ప్రతి ఎపిసోడ్లో మాట్లాడుకోవడానికి కొన్ని కీ పాయింట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, వాటి గురించి మనం ఖచ్చితంగా డిస్కస్ చేయొచ్చు. సేమ్ అట్లానే ఈ రోజు అయితే నేను త్రీ పాయింట్స్ అయితే నోటీస్ చేశాను. ఒకటి, బేబక్కను చూస్తే పల్లవి ప్రశాంత్ గుర్తొచ్చాడు, అంటే పల్లవి ప్రశాంత్ లాగా బేబక్క కూడా యాక్ట్ చేస్తుందేమో అనిపించింది. రెండో పాయింట్ వచ్చేసి ఆదిత్య ఓం గారిని చూస్తే నాకు శివాజీ గారు గుర్తొచ్చారు, లాస్ట్ సీజన్లో ఉన్న శివాజీ గారు. ఇంకా సోనియా గారు అయితే క్లియర్గా అర్థమైపోతుంది, ఆమె ఏదన్నా మాట్లాడింది అనుకో దాంట్లో ఏమైనా తప్పు ఉంటే ఆ పాయింట్స్ని కప్పిపుచ్చుకోవడానికి వేరే వాళ్ళని ఇంక్లూడ్ చేయడం, వేరే వాళ్ళకి చైన్ లాగా ఇట్లా లింక్ వేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం, ఇట్లాంటివి చేస్తేనే అనిపించింది. సో వీడియోని కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. మీకు కూడా నాకు అనిపించింది, మీకు కూడా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇక మీదట మన ఛానల్లో bigg boss reviews కూడా వస్తాయి కాబట్టి నన్ను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు, నన్ను ఎంకరేజ్ చేయాలనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే ఇట్లానే జెన్యూన్ రివ్యూస్ చెప్తాననేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఆదిత్య ఓం గారిని చూస్తే శివాజీ గారు గుర్తొచ్చారు. ఎందుకు గుర్తొచ్చారంటే ఈ రోజు ఎపిసోడ్లో ఆదిత్య ఓం గారికి ప్రేరణ గారికి చిన్న క్లాష్ అయితే వచ్చింది. సారీ అండి, ఏమనుకోవద్దు, వీళ్ళ ఫ్యాన్స్ ఉంటే చాలామంది ఇమేజెస్ యాడ్ చేయండి, వీడియోస్ యాడ్ చేయండి అంటున్నారు. వాటి వల్ల రీయూజ్డ్ కంటెంట్ కానీ లేకపోతే కాపీరైట్ స్ట్రైక్స్ అయితే పడుతున్నాయి. అందుకని నేను వీటిని యూజ్ చేస్తున్నాను మీకు అర్థం కావడం కోసం, క్లియర్గా ఉండటం కోసం. వీళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఏమనుకోకండి. ఆదిత్య ఓం గారికి ప్రేరణ గారికి చిన్న క్లాష్ వచ్చింది. ఎందుకు వచ్చిందంటే వీళ్ళిద్దరు యూజ్ చేసే టవల్స్ సేమ్ కలర్ సేమ్ ప్యాటర్న్లో ఉంటాయి. సో ప్రేరణ గారు అయితే ఆమె టవల్ మీద ఒక కార్నర్లో పి అనే లెటర్ రాసుకుంది ఆమె దగ్గర ఉన్న నెయిల్ పాలిష్తో. కానీ ఆదిత్య ఓం గారి దగ్గర అట్లాంటివి ఏమీ లేవు కాబట్టి ఆయన టవల్ని ఆయన నార్మల్గానే యూజ్ చేస్తున్నాడు, అట్లాంటి సింబల్స్ కానీ సైన్స్ కానీ లేకుండా. ఈయన బాత్కెళ్ళి వచ్చేసిన తర్వాత ఈయన టవల్ అనుకొని ప్రేరణ గారి టవల్ యూజ్ చేశారంట. ప్రేరణ గారేమో అట్లా ఎట్లా యూజ్ చేస్తారు, నాకు అట్లా యూజ్ చేస్తే నచ్చదు, నేను మళ్ళీ వాడలేను దాన్ని, కానీ నేను చివరిలో కార్నర్లో నేమ్ రాశాను కదా చూసుకోవాలి కదా అంటే ఎక్కడో కార్నర్లో రాసేది ప్రతిసారి యూజ్ చేసేటప్పుడు ఆ కార్నర్ అంతా ఎత్తుక్కుంటారా ఏంది ఎవరికి తెలియదు కదా, ఆయన నువ్వు కార్నర్లో రాసినట్టు నాకు తెలియదు కదా అనేసి సారీ అయితే చెప్పాడు. కానీ సారీ చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత ప్రేరణ గారు అయితే ప్రతి ఒక్కరికి ఇదేదో పెద్ద ఆదిత్య ఓం గారు పెద్ద తప్పు చేసినట్లు ప్రతి ఒక్కరికి వెళ్ళి ఆదిత్య ఓం గారు ఇట్లా చేశారు, ఆదిత్య ఓం గారు ఇట్లా చేశారు అనేసి కావాలని ఏదో మిస్టేక్ చేసినట్టు చెప్తున్నారు. దీనికి ఆదిత్య ఓం గారికి అయితే కడుపులో మండింది. ఆదిత్య ఓం గారికి కడుపు మండింది కానీ ఆయన బయటపడలేదు. కానీ ఈమె ఎట్లా నెగిటివ్ చేయాలి, ఈమె మిస్టేక్ని ఈమెకు తెలియజేయాలనేసి ఈయన ఇండైరెక్ట్గా ఒక ప్లాన్ వేశాడు. ఏంటంటే ఈమెకి సారీ చెప్తానే ఈమె నెగిటివ్ చేస్తున్నాడు. ఎట్లా అంటే ఈమెకు సారీ చెప్తున్నాడు, సారీ సారీ అని పద్దాకలా చెప్తున్నాడు, నా సారీని కూడా యాక్సెప్ట్ చేయట్లేదు ఆమె. నేను ఎంత పెద్ద వ్యక్తిని, ఆమె కంటే ఎక్కువ అనుభవం ఉన్నవాడిని, కానీ నేను సారీ చెప్తుంటే ఆమె రిసీవ్ చేసుకోవట్లేదు. పైగా ఏమైనా పనిష్మెంట్ ఉంటే చెప్పండి చేస్తాను, మీరు ఏమైనా పనిష్మెంట్ ఇస్తే తీసుకుంటాను, నేను శిక్ష అనిపిస్తాను చెప్పండి చెప్పండి అనేసి వేరే సైడ్ చూసుకుంటా, అంటే వేరే కంటెస్టెంట్ల మొహాలు చూసుకుంటా ఈమెని ఈమె బుద్ధి ఇది, ఈమె సారీ చెప్పినా తీసుకోవట్లేదని వాళ్ళ దగ్గర నెగిటివ్ చేస్తున్నాడు. అంటే ఈమెకు సారీ చెప్తే ఏమైనా నెగిటివ్ చేస్తున్నాడు. అండ్ ఈ పాయింట్ విషయంలో నాకైతే శివాజీ గారు గుర్తొచ్చారు. సేమ్ ఆయన కూడా అంతే లాస్ట్ సీజన్లో వేరే వాళ్ళని ఎవరన్నా నెగిటివ్ చేయాలి అనుకుంటే వాళ్ళకి సారీ చెప్తాడు. అసలు ఈయన తప్పు లేకపోయినా ఈయన వెళ్ళి సారీ చెప్తూ నేను సారీ చెప్పినా వాళ్ళు తీసుకోవట్లేదు అన్న వేలో ఆయన కూడా అంతే చేసేవాడు లాస్ట్ సీజన్లో. సో ఆదిత్య ఓం గారిని చూస్తే నాకు శివాజీ గారు అయితే గుర్తొచ్చారు. ఈ టవల్స్ విషయంలో ఆదిత్య ఓం గారిది అసలు తప్పు కాదు, పొరపాటు జరిగింది, కానీ అదైతే మిస్టేక్ కావాలని చేయలేదు కదా ఆయన. కానీ ప్రేరణ గారు అయితే ఇది అందరికీ పబ్లిక్ అంటే ఇట్లా అందరికీ ప్రచారం చేస్తుంటే ఆయన ఇట్లా చేశాడు ఇట్లా చేశాడని ఆయనకి కోపం రావడం సహజమే. కానీ ఆ కోపం వచ్చినా కానీ ఆయన తెలివిగా బిహేవ్ చేసి ఈమెని ఏంటని ప్రూవ్ చేశాడు తప్ప ఆయన ఎక్కడా నెగిటివ్ చేసుకోలేదు. చూసారా, ఆదిత్య ఓం గారిలో కూడా ఇదైతే బాగానే ఉంది. మరి చూడాలి ముందు ముందుకు. ప్రశాంత్ సెకండ్ పాయింట్ వచ్చేసి బేబక్కని చూస్తే పల్లవి ప్రశాంత్ గుర్తొచ్చాడు. ఎందుకంటే మణికంఠ ఫుడ్ తినే విషయంలో ఒక చిన్న పచ్చిమిర్చి గ్రీన్ చిల్లీని వేస్ట్ చేశాడంట. సో అక్కడ వేస్ట్ చేసిన పాయింట్ని బేబక్క పట్టుకొని గ్రీన్ చిల్లీని అట్లా ఎట్లా వేస్ట్ చేస్తావు నాన్న, దాన్ని కూడా తినాలి, ఇక్కడ మనకు ప్రతిదీ వాల్యుబుల్లే, దీన్ని ఏది వేస్ట్ చేయకూడదు, టమాటో ఆనియన్స్ ఏదైనా కానీ మనకి ఇక్కడ వాల్యుబుల్ థింగే కదా, సో అట్లా వేస్ట్ చేయకూడదు అనేసి మణికంఠ ఒక క్లాస్ పీకింది. సేమ్ ఇది చూస్తే నాకు లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్ ఎక్కడో ఒక రెండు రెండు చిన్న మెతుకులు కింద పడితే రైస్ మెతుకులు వాటిని తీసుకొని కెమెరా ముందు వచ్చి తింటాడు కదా, ఆ సీన్ అయితే గుర్తొచ్చింది. ఏమో ఛాన్సెస్ ఉన్నాయేమో ఏమో కూడా పల్లవి ప్రశాంత్ లాగా యాక్ట్ చేస్తుందేమో అసలు అనేసి వచ్చింది. నేను ఫుడ్కి వాల్యూ ఇస్తాను, మనుషులకి వాల్యూ ఇస్తాను, చిన్న చీమకు కూడా ఆన్ చేయను, పొరపాటునగా చీమను తొక్కినా కానీ నేను జైలుకి వెళ్తాను అన్న వేలో ఏమైతే పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. నాకు అదైతే క్లియర్గా అర్థమైంది. నేను నవీన్తో చెప్పే విషయం కూడా, నీలో స్పిరిట్ని నేను అంటే నీలో ఉన్న దమ్మును బయట పెట్టడం కోసం నేను నామినేట్ చేశాను అది ఇది అన్నప్పుడు అది కూడా పర్ఫార్మెన్స్ అయితే క్లియర్గా ఆమె ప్లేస్లో అర్థమవుతుంది ఇదంతా ఒక పర్ఫార్మెన్స్ అనేసి. ఇంకా ఫుడ్ విషయంలో నాలాంటోడు కనుక ఆమె పక్కన ఉంటే నాకు ఉరిశిక్ష చేసేది ఏమి, ఎందుకంటే నేను టమాటోస్ ఆనియన్స్ పచ్చిమిర్చి అన్ని తీసి పక్కన పెడతాను. ఇంకా నాకైతే థర్డ్ పాయింట్ వచ్చేసి నాగమణికంఠ స్నానం చేసినప్పుడు కొంచెం హెయిర్ అయితే వాష్రూమ్లో అంతే ఉండిపోయిందంట. అది చూసిన సోనియా గారికి కొంచెం చిరాగ్గా అనిపించింది, కొంచెం లేక్ లేక్గా ఉంది అనేసి చిరాకు అనిపించి ఆ వాష్రూమ్ క్లీనింగ్ డిపార్ట్మెంట్కి లీడర్ అయినటువంటి యష్మి గారికి అయితే కంప్లైంట్ చేశారు. యష్మి గారు ఏం చేశారంటే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఇది తప్పు, ఇట్లా అంటే ఇట్లా జరుగుతుంది, నెక్స్ట్ టైం ఇట్లా జరగకుండా చూసుకోండి, ఏదైనా హెయిర్ కానీ ఇట్లాంటివి ఏమైనా పడితే క్లీన్ చేసి రండి అనేసి యష్మి గారు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు. సోనియా గారు అయితే ఒక పాయింట్ దొరికింది, ఇంక ఎట్లయినా మనం నోరు రైజ్ చేయాలి, కొంచెం స్క్రీన్ ఫుటేజ్ అయితే ఇవ్వాలి మనం అనేసి ఆమె తెలివిగా ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఎందుకు చెప్తున్నావు, అందరిని ఒక దగ్గర కూర్చోబెట్టి చెప్పు అనేసి ఆర్గ్యుమెంట్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ నాకేమనిపించిందంటే నా పర్సనల్గా ప్రతి ఒక్కళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఏదో ఒక పనిలో ఉన్నారు, ఫుడ్ విషయంలో కానీ లేకపోతే వేరే వేరే క్లీనింగ్ డిపార్ట్మెంట్లో కానీ ఏదో ఒక విషయంలో పనిలో ఉన్నారు.
వాళ్ళ పనులు ఆపేసుకుని ఇక్కడికి వచ్చి చెప్పడం కంటే ఈమె ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి చెప్తా అంటుంది. ఆమెకు లేని బాధ సోనియా గారికి ఎందుకు అంటే, ఇప్పుడు సోనియా గారు చెప్పిన పాయింట్ కరెక్టే, అందరిని ఒక్కడ కూర్చోబెట్టి చెప్పడం. అట్లా అని యష్మి గారు చెప్పిన పాయింట్ కూడా కరెక్టే, నేను వెళ్ళి అందరికీ చెప్తాను అనేసి, అంటే పనులు ఆగు కదా అనేసి. సో ఇద్దరు పాయింట్లు కరెక్టే. కానీ సోనియా గారు అయితే ఇంత చిన్న పాయింట్ని ఎట్లా ఇంత చేయాలన్నట్టు చూశారు కదా, దానికి సోనియా గారికి అయితే ఇంకా బలుపు పవర్ ఇంకా తగ్గలేదు అనిపించింది. సోనియా గారు అయితే ఇంత చిన్న విషయాన్ని చాలా పెద్ద చేసి మాట్లాడతారు. సో దానికైతే యష్మి గారికి కూడా కోపం వచ్చింది, అదైతే కరెక్ట్ కాదు. అండ్ నాగమణికంఠ ఏమంటాడంటే, స్నానం చేసిన వెంటనే దాన్ని ఎట్లా క్లీన్ చేస్తారు, తర్వాత వచ్చి క్లీన్ చేద్దాం అనుకున్నాను. సపోజ్ నేను ఇప్పుడు సపోజ్ నేను ఇప్పుడు కాఫీ దాగి కప్పు ఇక్కడ పెట్టేసి వాష్రూమ్కి వెళ్ళి వచ్చి తెద్దాం అనుకుంటాను, కానీ వాష్రూమ్ నుంచి వచ్చేలోపే ఈ కప్పు ఎవరు ఇక్కడ పెట్టారని ఆర్గ్యుమెంట్ చేస్తే అట్లా, అది కరెక్ట్ కాదు కదా అంటాడు. మణికంఠ మాట అయితే అది లేజీగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు కాఫీ తాగిన వెంటనే కప్పు సింకులు వేస్తే అయిపోయింది కదా, నువ్వు కడక్కపోయినా కానీ సింకులు వేస్తే వేరే వాళ్ళు కడుగుతారు కదా, కానీ అక్కడే పెడితే అట్లా, ఆ పాయింట్ అయితే కరెక్ట్ కాదనిపించింది. సోనియా గారు అయితే చిన్న విషయాన్ని అంత పెద్ద చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈ ఆర్గ్యుమెంట్లో యష్మి గారే నాకు కొంచెం కరెక్ట్ అనిపించారు. ఇంక ఇదండి ఈ రోజు ఎపిసోడ్ గురించి. ఈ రోజులో అయితే ఈ రోజు అయితే నాకు ఇవే కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించాయి, అందుకే వీటి గురించే క్లియర్గా అండ్ జెన్యున్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఇక మీద మీకు బిగ్ బాస్లో కానీ కంటెస్టెంట్స్ వైజ్ కానీ లేకపోతే ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా నన్ను అడగండి, ఖచ్చితంగా నేను వాటి గురించి క్లియర్గా అండ్ జెన్యున్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయాలని అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.